హాయ్ అండి, welcome back to my channel. ఎండాకాలం వస్తే మామిడికాయల కోసం ఎంత ఎదురు చూస్తామో చింతిగురు కూడా అంతే ఫేమస్ అండి. అసలు చాలామంది చాలా రకాల వంటలు చేస్తారు. దీంతో రకరకాల పప్పులు కానీ, ఎండు చేపలు చింతాకు వేసి ఎగరేసుకోవడం కానీ ఇట్లాగా చాలా రకాలు చేస్తారు. పచ్చళ్ళు కూడా చేస్తారు. ఈరోజు నేను పచ్చడి చూపించబోతున్నాను మీకు. ఇది చాలా సూపర్ టేస్టీగా ఉంటుంది. ఒక కళాయిని తీసుకొని గ్యాస్ ఆన్ చేయండి. వితౌట్ ఆయిల్ ఫస్ట్ పల్లీలు కొంచెం దోరగా వేయించుకోండి. వేయించుకున్నాక ఆ ఎండుమిర్చి వేసి ఆ తర్వాత కొంచెం ఆయిల్ వేసి వేగనివ్వాలి. కొంచెం ధనియాలు, ఒక హాఫ్ టేబుల్ స్పూను జీలకర్ర కూడా వేసి వేగనివ్వాలి. ఆ వేగాక ఒక ప్లేట్లోకి తీసుకొని చింత ఇగురు వేసి కొంచెం వాటర్ వేసి చూడండి చూపించిన విధంగా ఒక ప్లేట్ బార్లిచ్చి చింతాకుని ఉడకబెట్టుకోవాలండి. ఈ ఉడికే లోపల కొంచెం ఆనియన్స్ కూడా కట్ చేసి పెట్టుకోండి. చింతాకు పచ్చడి లేక ఆనియన్స్ కూడా చాలా సూపర్ టేస్టీగా ఉంటాయి, పచ్చి ఆనియన్స్. ఆ తర్వాత ఉడికాక స్టవ్ కట్టేసుకొని చూడండి ఎండుమిర్చిని ఆ పల్లీల్ని అంతా గ్రైండ్ చేసుకోవడానికి మిక్సీ జార్లో వేయండి. కొంచెం సాల్ట్ కూడా వేయండి. సాల్ట్ వేసేసి గ్రైండ్ చేసుకురావాలి. ఆ గ్రైండ్ చేసుకొచ్చాక అది కొంచెం మెదిగాక చింతాకును కూడా, ఉడకబెట్టిన చింతాకును కూడా వేసేసి గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసుకొని ఒక బౌల్లోకి తీసుకోండి. పచ్చి ఆనియన్స్ని అట్లాగా యాడ్ చేసుకో యాడ్ చేసుకొని ఒక స్పూన్ తోటి కలిపెట్టండి. అంతే, మా పచ్చడి అయితే చాలా టేస్టీగా ఉందండి. కొంచెం నెయ్యి వేసుకొని వేడి వేడి అన్నంలో తిన్నారంటే మీరే వావ్ అంటారండి. మీకు కూడా టైం ఉంటే ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో నాతో కమెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. Thanks for watching this video.